ఒక దొంగ తాను చోరీ చేసిన ఇల్లు ప్రముఖ రచయితది అని తెలుసుకుని దోచుకున్న సొమ్మును అక్కడే వదిలి క్షమించండు అంటూ లేఖ రాసి వెళ్ళాడు. ప్రముఖ మరాఠీ రచయిత నారాయణ్ సర్వేకు మహారాష్ట్ర రాయగఢ్ జిల్లాలో నేరేళ్లో ఒక ఇల్లుంది. ఆయన 2010లోనే కన్నుమూశారు. ప్రస్తుతం ఆ ఇంట్లో ఆయన కూతురు, అల్లుడు నివసిస్తున్నారు. వారు 10 రోజుల క్రితం విరాహారాల్లో నివసిస్తున్న తమ కొడుకును చూసేందుకు వెళ్ళగా ఒక దొంగ ఆ ఇంట్లో దూరి ఎల్ఈడి టీవీతో పాటు పలు ఖరీదైన వస్తువులను దోచుకుని వెళ్ళాడు. మరుసటి రోజు చోరీకి అదే ఇంటికి వెళ్ళగా ఆయనకి నారాయణ సర్వే ఫోటో కనిపించింది. ఆ ఇల్లు ఆయనదని తెలిసిన వెంటనే సదరు దొంగ తాను ముందు రోజు దొంగిలించిన వస్తువులతో పాటు ఆ రోజు చోరీ చేసిన కూడా తిరిగి అక్కడే పెట్టి క్షమించండు అంటూ లేఖ రాసి గోడకు అంటించి వెళ్ళాడు. ఎంత మంచి వార్త ఇది! ఇప్పుడు అతను దొంగ కాదు, దొర. అలాగే మన దేశంలో అవినీతిలో మునిగిపోయిన కొందరు రాజకీయ నాయకులు, అందరూ కాదు, కొందరు మాత్రమే. ఆ కొందరిలో కొందరు, కనీసం ఒక్కరు ఈ సొమ్ము ప్రజలది, నేను తప్పు చేశాను, అవినీతికి పాల్పడ్డాను, నన్ను క్షమించండి ప్రజలారా అని ఆ అవినీతి సొమ్మంతా తిరిగి ఇచ్చేస్తున్నాను అని డబ్బంతా గవర్నమెంట్కి అప్పచెప్తే ఎంత బాగుంటుంది. కనీసం అప్పుడైనా ప్రజలకు రాజకీయ నాయకులపై నమ్మకం కలుగుతుంది, మన దేశం బాగుపడుతుంది. ఇది అత్యాశే కావచ్చు, అయినా ఏదో ఆశ. ఒక్కరైనా ఈ విధంగా చేస్తే భారతమాత సంతోషిస్తుంది, ప్రజలు కూడా స్వాగతిస్తారు. జై హింద్.